America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, సో అది June 19th అనమాట, వెడ్నెస్డే రోజు. యాక్చువల్లీ ఆ రోజు మాకు Juneteenth అని హాలిడే అనమాట, పబ్లిక్ హాలిడే. బట్ నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకేం పే చేయరు, హాలిడే ఉన్నా నాకు పే చేయరు. ఎందుకంటే నేను కన్సల్టెన్సీ త్రూ వర్క్ చేస్తున్నాను. అదే ఫుల్ టైం అనుకోండి, అప్పుడు నాకు పే చేస్తారు. బట్ ఏంటంటే నాకు ఓటీ ఛాన్స్ ఉంది, అంటే ఓవర్ టైం వర్క్ అవర్స్ ఇచ్చారనమాట. సో అందుకని చెప్పేసి ఆ రోజు కూడా వర్క్ చేయాలి. సో ఇంకా మార్నింగ్ టైంలో అనమాట, లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత బట్టలన్నీ ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసాను నైటే, అవన్నీ వాష్ అయిపోయినాయి. సో అందుకని ఇప్పుడు ఇంకా మార్నింగ్ టైంలో అవన్నీ పెట్టేశాను అనుకోండి, బయట ఎండగా ఉంటుంది కాబట్టి సో త్వరగా ఎండిపోతాయని చెప్పేసి ఇంకా నేను మొత్తం అన్నీ బట్టలు పెడుతున్నాను అనమాట. సో నేను మ్యాక్సిమం సమ్మర్ టైంలో ఇలాగే ఆరపెడతాను, ఎందుకంటే డ్రయర్లో వేస్తుంటే అన్నీ చుట్టుకుపోయి పాడైపోతున్నాయి అనమాట బట్టలు. సో వింటర్ సీజన్లో అయితే ఎంత బయట వేసినా ఏమవుతుందంటే చల్లదనానికి త్వరగా ఆరట్లేదనమాట. సో అందుకని వింటర్ సీజన్లో మ్యాక్సిమం డ్రయర్ వాడతాము. అండ్ సమ్మర్ సీజన్లో అయితే ఇలాగ నేను బట్టలన్నీ వేటికి వాటికి సపరేట్ చేసేసి పిల్లల బట్టలన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ హ్యాంగర్కి పెట్టేస్తాను అనమాట. సో ఇంకా బయట పెట్టేస్తాను అనుకోండి, ఒక 1-2 అవర్స్లో ఎండిపోతాయి. బట్ ఏంటి అంటే నాకు ఛాన్స్ ఉన్నప్పుడు మళ్ళీ లోపలికి తీసుకొచ్చి అవన్నీ మడత పెట్టుకుంటాను. సో ప్రస్తుతానికైతే ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే అలాగే స్టాండ్కి ఉంచేస్తాము, అంటే మరీ ఎండలో పెట్టాను అనమాట, కొంచెం పక్కకు పెడతాము, అంటే ప్యాటియో లాగా ఉంది కదా అక్కడ పెడతామన్నమాట. సో అక్కడ పెట్టినప్పుడు ఎప్పుడైనా మనం బట్టలు తీసుకోవాల్సి వస్తే ఇక్కడ నుంచి తీసేసుకుంటాము. సో మిగిలిన బట్టలు నాకు టైం ఉన్నప్పుడు నేను మడత పెట్టేసి లోపల పెట్టేస్తాను షెల్ఫ్లో. సో అండ్ మీరు ఆల్రెడీ నా క్లోజెట్ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. సో ఎక్కువ షెల్ఫ్స్ ఉండవు, మనమే ఆర్గనైజర్స్ లాగా తెచ్చుకొని లేకపోతే పెట్టుకొని చేసుకోవాలన్నమాట. షెల్ఫ్లు ఉంటే కొంచెం ఎక్కువ స్పేస్ ఉంటుంది, అండ్ కబోర్డ్స్లా ఉన్నాయనుకోండి మనకి పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ పెట్టేస్తున్నాను. అండ్ బేబీస్ అయితే నిద్ర లేచారు, వాళ్ళు పాలు తాగేశారు. సో లోలమ్మ చూడండి, నేను ఎక్కడికి వెళ్తే అంటే కిచెన్లో వర్క్ చేసుకున్నాను అనుకోండి కిచెన్లోకి వచ్చేస్తుంది, లేకపోతే ఇప్పుడు చూడండి నేను అక్కడ ఉన్నాను కదా, అక్కడే నా కాలు దగ్గర దగ్గర దగ్గరే ఉంటుంది. ఎంతసేపు అని మనం ఎత్తుకొని వాళ్ళని పక్కకు జరిపి ఇది చేస్తాము. సో అందుకని నేను వదిలేస్తాను అనమాట. బట్ అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము ఏమైనా నోట్లో పెట్టేసుకుంటుందా లేదా అనేది. అండ్ ఇప్పుడు బట్టలన్నీ బయట పెట్టేస్తున్నాను. సో ఇంకా నేను వేటికి వాటికి సార్ట్ అవుట్ చేసేసుకుంటాను అనమాట. అంటే లోవిక్ బట్టలు లోవిక్వి, లేకపోతే నా బట్టలు నావి, అలా సార్ట్ అవుట్ చేసేసుకొని కొన్ని హ్యాంగర్స్కి పెడతాను. అన్నీ ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్టాండ్, ఆ స్టాండ్కి అయితే సరిపోవు. అందుకని చెప్పేసి కొన్ని ఇంకొక పక్కన ఇంకో స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్కి హ్యాంగర్స్ పెట్టేసి హ్యాంగర్స్ మీద ప్యాంట్లు అవన్నీ వేసేస్తాను అనమాట. సో ఆడడం అయితే ఫాస్ట్గానే ఆడుతుంది, ఎందుకంటే మాకు ఎరిజోనాలో ఉన్నాం కదా. సో ఇది వచ్చేసి డెజర్ట్ ఏరియా. సో ఎక్కువగా బాగా అంటే ఏమవుతుంది అంటే వేడి గాలి కొట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడు మే, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. కొంచెం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అయితే చలిగా ఉంటుంది. మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు, లైక్ ఏప్రిల్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. ఇంకా May, June, August, September, July, August, September అయితే అస్సలు మనం బయటికంటే బయటకి అడుగు పెట్టలేము. ఎందుకంటే అడుగు పెట్టినా కూడా ఏమవుతుందంటే మనకి చలిగాలి, వేడి చలిగాలి ఎలా మొహం మీద కొట్టేస్తుందో అలా వేడి గాలి కొట్టేస్తుంది. అండ్ ఆ వేడితనానికి మనకి చెమట కూడా పట్టదు, ఎందుకంటే ఇక్కడ గాల్లో తేమ అలా ఏమి ఉండదు అనమాట. సో ఇంట్లో చాలామంది ఆ వేడి డ్రై ఎయిర్కి చాలామంది ఇలాగా హ్యూమిడిఫైర్ అలా పెట్టుకుంటారనమాట. సో హ్యూమిడిఫైర్ అది పెట్టుకుంటే గాల్లో కొంచెం తేమ వస్తుంది, అప్పుడు మనకి కొంచెం డ్రై కాఫ్ లేదా డ్రైగా ఉన్నట్టు అనిపించదు అనమాట. ఇంకా నేను బట్టలన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇళ్ళన్నీ ఊడ్చుకుంటున్నాను. సో ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు, నాకు ఇలా టైం ఉన్నప్పుడు మొత్తం అన్నీ ఊడ్చేస్తాను. సో యాక్చువల్లీ నేను స్టార్టింగ్ ఎంట్రన్స్ ఉంది కదా, అక్కడి నుంచి ఊడ్చేసాను ఆల్రెడీ. జస్ట్ మీకు చూపించడానికి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ పెట్టి కెమెరా ఆన్ చేశాను. బట్ నేను స్టార్టింగ్ నుంచి ఆల్రెడీ ఊడ్చుకుంటూ వచ్చేసిన తర్వాత ఇక్కడ హాల్ దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు నేను మీకు కెమెరా ఆన్ చేశాను అనమాట. సో మొత్తం నేను యాక్చువల్లీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకని మీకు నేను ఫాస్ట్గా ఊడ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ చాలాసేపు అంటే అట్లీస్ట్ ఎంట్రన్స్ దగ్గర నుంచి హౌస్ మొత్తం, అంటే బెడ్రూమ్స్లో కార్పెట్స్ ఉన్నాయన్నమాట. సో బెడ్రూమ్లో ఊడవడానికి ఉండదు, అక్కడ ఓన్లీ వాక్యూమే వేసుకోవాలి. సో ఈ టైల్ ఏరియా అంతా ఉంటుంది కదా, అక్కడ అంతా ఊడ్చేసుకోవాలి. సో ఎక్కువగా ఏమవుతుందంటే నా హెయిర్ అంతా ఫాల్ అయిపోయి బాగా ఇదైపోతుంది అనమాట. సో మొత్తం అంతా ఇంకా నేను ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాత నైట్ కొన్ని కడిగి పెట్టేసుకుంటాను కదా, సో కొన్ని ఏమో డిష్ వాషర్లో పెట్టుకుంటాను, కొన్ని ఏమో కడిగి, అంటే అన్నీ డిష్ వాషర్లో పెట్టకూడదు కదా, సో అలాంటివన్నీ నేను కడిగి ఇలా బోర్లిస్తాను. సో వాటన్నిటిని మళ్ళీ ఎక్కడివి అక్కడ సర్దేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ ప్లేస్ వచ్చేసి అక్కడ ఒక్క చోటే నేను మ్యాట్ వేసుకున్నాను. సో అక్కడ సర్దుకున్నాను అనుకో కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్లో మీకు పిల్లలు వాయిస్ వినిపిస్తుంది కదా, ఎందుకు అంటే నేను పిల్లలు పడుకున్నారు అంటే ఆడుకుంటున్నారు అనమాట. సో వాళ్ళు ఉన్న రూమ్లోనే జస్ట్ నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను.
సో ఇది అంటే ఈ వీడియో తీసి చాలా రోజులు అయింది, బట్ ఎక్కువగా టైం ఉండట్లేదు అనమాట. అండ్ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు మీకు పని పాట లేదా అని. నేను చాలా పని చేస్తాను, అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ట్విన్స్ని హ్యాండిల్ చేసుకుంటూ, లోవిక్ని చూసుకుంటూ, వర్క్ చేసుకుంటూ చాలా పని చేస్తాను. సో నాకు ఎప్పుడైతే కుదురుతుందో, ఎప్పుడైతే వీడియో తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుందో అప్పుడు మాత్రమే నేను ఇలా వీడియో తీసుకుంటాను. యాక్చువల్లీ అయితే ఇది కూడా ట్రైపాడ్కి పెట్టేసి చేసుకుంటున్నాను కాబట్టి నేను ఈ వీడియో తీసాను, లేకపోతే అది కూడా కొంచెం కష్టం అవుతుంది. అంటే నాకు ఎక్కువగా అంత కమెంట్స్ అయితే రావు, బట్ స్టిల్ ఏంటి అంటే ఒకళ్ళు మాత్రమే పెట్టినట్టున్నారు, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, జస్ట్ చెప్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మొత్తం అదంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు కూర ఏం చేయాలి, బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేయాలి అవన్నీ నేను ముందే తీసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మైండ్లో వర్క్ చేస్తూ ఆలోచించుకుంటా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించుకోవడంలోనే నా టైం అంతా కొంచెం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా పెరుగు ఉందన్నమాట. సో ఆ పెరుగు అండ్ దోశ పిండి కూడా ఉంది. సో ఆ దోశ పిండితో దోశలు వేసేద్దాము అని చెప్పేసి ముందు రోజేమో ఇడ్లీ వేసుకున్నాము. సో ఇప్పుడేమో దోశ పిండి ఉంటే దాంతో ఇంకా దోశలు వేసుకుందాం అని చెప్పేసి అది తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్లో యాక్చువల్లీ పోట్లక్ జరిగిందనమాట సాటర్డే. ఆ రోజు నేను ఫలూదా చేశాను. ఇంకా రోజ్ మిల్క్ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టి చాలా రోజులు అయిపోయింది. అండ్ అది కూడా చాలా కొంచెమే ఉందన్నమాట. ఇంకా అది పారపోసేసి వాష్ చేసేసి అక్కడ పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ నేను తీస్తున్నాను అనమాట. అంటే బీరకాయలు ఉన్నాయి, అవి ఆల్మోస్ట్ కొంచెం పాడైపోయినాయి, బట్ స్టిల్ చేదు లేకపోతే అవి ఏదో ఒకటి వండేద్దామని చెప్పేసి ఇంకా వండుతున్నాను అనమాట. ఆ రోజు నేను బీరకాయ కూర, సమ్ పప్పు అండ్ ఇంకోటి ఏదో చేశాను అనమాట, వంకాయ బజ్జీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ నేను చెప్పాను కదా నాకు OT hours ఉన్నాయని చెప్పి, సో అందుకని చెప్పేసి ఇంకా కంప్యూటర్ ఓపెన్ చేసి లాగిన్ అవుదాము. 8 o'clockకి లాగిన్ అయ్యాను అనుకుంటా. 8 o'clockకి లాగిన్ అయ్యి ఇంకా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో అక్కడ తడిగా ఉంటే మళ్ళీ కంప్యూటర్ పాడైపోతుంది ల్యాప్టాప్ అని చెప్పేసి కొంచెం తుడిచి అక్కడ పెట్టుకున్నాను. అండ్ అలా వర్క్ చేసుకుంటూనే నేను బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే లంచ్ కానీ, అంటే కూరలు అయితే ప్రిపేర్ చేసేస్తాను మార్నింగ్ టైంలోనే. సో మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత ఇంకా అన్నమేమో తినే ముందు వండుకుంటాను అనమాట. సో ఇక్కడ బేబీ వచ్చింది. సో బేబీ వచ్చి దగ్గరకు వస్తే ఇంకా దాన్ని ఎత్తుకొని కొంచెం పక్కకు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, మళ్ళీ కాలు దగ్గరకు వచ్చేసి ఇబ్బంది పెడుతుంది. ఇవేంటి అంటే నేను బిజినెస్ చేస్తున్నాను కదా, సో బిజినెస్కి సంబంధించి బ్రాస్లెట్స్ అనమాట. అవన్నీ నేను ఇక్కడ ఆలీబాబా అని ఒక సైట్ ఉంది, అందుట్లో బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అలా ఆర్డర్ చేశాను. బట్ ఏమైందంటే వాళ్ళు ఫోటోలో చూపించింది కాకుండా వేరే ఏదో అంటే వేరే ఏవో మోడల్స్ పంపించారు. యాక్చువల్లీ అక్కడ మెన్షన్ చేశారు మిక్స్డ్ డిజైన్స్ వస్తాయని, బట్ ఫోటోలో ఉన్న ఒక్క డిజైన్ కూడా లేదు, వేరే ఏవో డిజైన్స్ పంపించారు. సో దానికని ఇంకా return పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం అంటే ఎప్పుడైతే వీడియో తీసానో అప్పటి నుంచి ఇప్పటి వరకు అస్సలు అంటే అస్సలు టైం లేదు, ఎందుకంటే వర్క్ చేస్తున్నానని చెప్పాను కదా. సో వర్క్ చేసుకుంటూ అవన్నీ చాలా టైం పట్టేసింది. వచ్చేసి నైట్ టైము. ఇంకా నాకు మార్నింగ్ నుంచి తర్వాత అసలు వీడియో పెట్టడానికి కానీ వీడియో తీయడానికి కానీ అంటే ట్రైపాడ్కి కెమెరా పెట్టడానికి కానీ ఆప్షన్ రాలేదు, ఎందుకంటే అంత బిజీ అయిపోయాను. తర్వాత ఇంకా నైట్ టైము మొత్తం మేము డిన్నర్ అంతా తినేసిన తర్వాత నేను ఇంకా డిషెస్ అన్నీ డిష్ వాషర్లో పెడుతున్నాను. నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? ఇగో ఇక్కడ లోలాక్షిని ఎత్తుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అందుకనే అది ఏంటి అని అడుగుతుంది. నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? సో చూసారు కదా, నేను మాట్లాడుతుంటే అది కూడా మాట్లాడాలని ట్రై చేస్తుంది. సో ఇంకా డిష్ వాషర్లో డిషెస్ అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. అవన్నీ పెట్టేసిన తర్వాత యాక్చువల్లీ ట్రాష్ చాలా ఉందన్నమాట, అది కూడా క్లీన్ చేయాలి అని చెప్పేసి అది కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా రోజు బియ్యం కడిగినప్పుడు వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ ఏం చేస్తున్నానంటే పక్కన ఒక బౌల్లో తీసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. సో ఆ బౌల్లో తీసుకొని పెట్టుకుంటున్నాను. నైట్ మా హస్బెండ్ బ్యాక్ యార్డ్లో ఉన్న ప్లాంట్స్ అన్నిటికీ వాటర్ కొడతారు. అప్పుడు ఆ బియ్యం వాటర్ కూడా మేము ఏంటి దోసకాయ, బీరకాయ, సొరకాయ అవన్నీ వేసాము. బట్ అవన్నీ అయితే రాలేదు. ఓన్లీ బీరకాయ, దోసకాయ, సారీ దోసకాయ రాలేదు, బీరకాయ సొరకాయ మాత్రమే వచ్చినాయి అన్నమాట. ఆ వాటికి పోస్తే కొంచెం బాగా పెరుగుతాయి అని చెప్పేసి అందుకని చెప్పేసి అలాగా పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ వెడ్నెస్డే కాబట్టి ట్రాష్ అంతా బయట పెట్టేయాలన్నమాట. గార్బేజ్ పెద్ద పెద్ద బిన్స్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇలా తీసేసి మీకు అంటే నేను ఇక్కడ సరిగ్గా వీడియో తీయలేదు, బట్ అలాంటి పెద్ద బిన్స్ ఉంటాయి, అందులో వేసేసి బయట మన ఇంటి ముందు పెట్టేసామనుకోండి, next day morning garbage truck వాళ్ళు వచ్చేసి తీసేసుకుంటారనమాట. అంటే వాళ్ళు డంప్ చేసుకుంటారు. సో అది ఎంటీ అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఆ రోజు అయితే చందమామ ఎంత బాగా కనిపించారంటే అంత బాగా కనిపించారు. యాక్చువల్లీ చందమామ నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ అనమాట. అంటే మామూలుగా అందరికీ తెలిసిన విషయమే చందమామ అంటే అబ్బాయి అని. సో ఇంకా నేను ఆ నేచర్ అంటే ఆ చందమామని చూడడం అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఇక్కడేమో నేను బియ్యం వాటర్ ఉన్నాయని చెప్పాను కదా, అవి పోసేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు. ప్రస్తుతానికైతే తెచ్చాము, ఎలా పెరుగుతుంది అనేది తెలీదు. సో చూడండి ఎంత ఎంత బాగున్నాడంటే చందమామ, నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. సో మీకు కూడా చందమామ అంటే ఇష్టమా లేదా అనేది చెప్పండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడంటే నా కెమెరాలో క్యాప్చర్ చేయలేకపోయామేమో అనిపించింది. చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వాటిని ఏమంటారు, రాజగంధిని ఫ్లవర్స్ అంట. అవి indiaseeds.com అని వెబ్సైట్ ఉంటే అందులో ఆర్డర్ చేశాను. సో అందులో అవి వేసాను అనమాట, వాళ్ళు ఇచ్చారు, అవి వేసాను. ఇవి ఇంకొకటి ఏదో టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అండి, అవి రెడ్ కలర్లో వస్తున్నాయి. అండ్ చందమామ అయితే చాలా బాగుంది కదా. మీకు ఈ ముచ్చట నచ్చితే లైక్ చేయండి.